హలో అండి, ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే హెల్దీ అండ్ ఇన్స్టెంట్గా ప్రోటీన్ ఐరన్ పుష్కలంగా లభించే రాగి దోశ, దీంట్లోకి కమ్మటి టమాటో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా, చూసేద్దాం రండి. మార్నింగ్ మార్నింగే నిద్ర లేచిన వెంటనే ఏం టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు హెల్దీగా ఈ విధంగా రాగి దోశలు అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి ఇవ్వండి. పెద్దల దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు కూడా అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలన్నది ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే ఇక్కడ హాఫ్ కప్పు పెరుగు, 2 కప్స్ రాగి పిండి, ముప్పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను, ముప్పావు కప్పు బియ్యం పిండి తీసుకున్నా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ముందుగా నేను రాగి పిండి, అలాగే బొంబాయి రవ్వ, తర్వాత బియ్యం పిండి, చిక్కటి పెరుగు కూడా తీసుకున్నాను కదా, పెరుగును కూడా ఇందులోకి వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకుని మధ్య మధ్యలో అవసరమైతే వాటర్ వేసుకుంటూ ఉండలేమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. దోశ పిండి మనకు ఏ విధంగా ఉంటుందో కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే దోశలు వేసుకోవడానికి మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పిండి మీద ఒక ప్లేట్ పెట్టేసి 10-15 నిమిషాల పాటు పక్కనుంచాలి. అంతలోపు ఈ దోశలోకి కమ్మటి టమాటో చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చట్నీ కోసం మిక్సీ జార్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్, 5 లేదా 6 వెల్లుల్లిపాయలు, 2 లేదా 3 టమాటోలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇందులోకి మనం తినే కారంకి తగ్గట్టు మిర్చి కూడా, ఎండుమిర్చి వేసుకున్నాను నేను. ఎండుమిర్చి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని, అలాగే ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా చిట్టపట్టలాడిన తర్వాత కరివేపాకు వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకుని 4 లేదా 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో క్యాప్ పెట్టుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, టమాటో చట్నీ ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. దీన్ని ఇంకొక 2 నిమిషాల పాటు బాయిల్ అవ్వనిద్దాం. ఎక్కువసేపు ఉడకనివ్వాల్సిన అవసరం లేదు. పచ్చివాసన పోయేంత వరకు బాయిల్ అవ్వనిచ్చి కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కమ్మటి టమాటో చట్నీ రెడీ. టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దోశలు ఎలా వేసుకోవాలో చూసేద్దామా? దోశ పిండి అయితే రెడీగా ఉంది. చూడండి, ఈ విధంగా ఉంటే కన్సిస్టెన్సీ మనకు దోశలు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దోశలు 1 బై 1 వేసుకోవడమే.
దోశలు వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాతనే దోశ వేయాలి. ఇంకొక విషయం ఏంటంటే దోశలు వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉంచి దోశల్ని రెండు సైడ్లా ఈ విధంగా కాల్చుకుంటే తినడానికి కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశలు వేసుకోవడానికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే మనం వన్ సైడ్ కాల్చుకుని ఇంకొక సైడ్ కొద్దిగా పొడి పొడిగా ఉంటుంది కాబట్టి పైన పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తూ ఆయిల్ మొత్తానికి స్ప్రెడ్ చేసి ఇంకొక వైపు తిప్పుకుని కాల్చుకుంటే చాలా కమ్మగా చాలా బాగా వస్తాయన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే దోశ మధ్యలో మాత్రమే ఎక్కువగా కాలిపోయి మాడిపోతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో చిన్న మంట మీద కాల్చుకుంటే ఈవెన్గా మొత్తం కూడా ఈక్వల్గా మనకు కాలుతుంది, దోశ కూడా మంచిగా వస్తుంది. అంతేనండి, ఈ బ్రేక్ఫాస్ట్ చాలా సింపుల్గా ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి వన్ బై వన్ ఎన్ని దోశలైనా కూడా వేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో టేస్ట్ నాకు కంపల్సరీ మర్చిపోకుండా కామెంట్ చేయండి. టిఫిన్లోకి ఎప్పుడు బియ్యం పిండి దోశలేనా? హై ప్రోటీన్ కలిగి ఉన్న ఈ రాగి దోశలను కూడా ఒకసారి ట్రై చేసి చూసేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Next ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.